శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 33వ శ్లోకము. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. ఈ నామము సంపాదన పెరగడానికి, స్వగృహ ప్రాప్తికి. భండాసురుని శూన్యక పట్టణాన్ని తన సేనలతో చుట్టుముట్టి తన సేనతో భండాసురుని పరివారాన్ని సంహరింపచేసి మహాపాశుపతాస్త్రానికి 1000 రెట్లు అధిక శక్తివంతమైన కామేశ్వరునికి మారురూపమైన కామేశ్వర అస్త్రాన్ని ప్రయోగించి దీని నుండి వచ్చిన అగ్నులతో తన పట్టణముతో బాటుగా భండాసురుని దగ్ధం చేసిన లలితామాతకు నమస్కారము. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. ఈ నామము వల్ల తగిన వైభవము చేకూరుతుంది. భండాసురుని భారి నుండి రక్షింపబడిన బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలు అంతా భక్తితో తన వైభవాన్ని స్తుతించగా విని మిక్కిలి సంతోషించిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.